హాయ్ అండి, హాయ్ అండి, హలో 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 హలో. నిన్న నుంచి దసరా శరన్నవరాత్రులు మొదలైనవి. నాకు దసరా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడాను ఈ దసరా పూజలు, వ్రత వ్రతాలు కాదు, మొత్తం హోమాలు, యజ్ఞాలు వీటిల్లోనే పెరిగి పెద్దదాన్ని అయిపోయానండి. చిన్నప్పుడు మేము ఆశ్రమంలోకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. తెనాలి పినపాడులో ఒక స్వామీజీ ఉండేవాళ్ళు అనమాట. ఆయన ఆయన ఎవరంటే శృంగేరి నుంచి, శృంగేరి పరంపరలో ఆయన అనమాట. అయితే ఆయన అక్కడ బాగా యజ్ఞాలు చాలా చక్కగా సిస్టమేటిక్గా చాలా చక్కటి మంత్రోచ్చరణ చక్కగా పర్ఫెక్ట్గా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆయన దగ్గరికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. ఈ సావిత్రి, పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉండేవాళ్ళు. లేకపోతే విజయ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు. ఎప్పుడైనా మళ్ళీ వివరంగా మాట్లాడతాను ఆ స్వామీజీ గురించి కావచ్చు. లేకపోతే మేము ఎక్కువగాను ముఖ్యంగా చిన్నప్పుడు ఎంత ఏంటంటే తెనాలి వెళ్తూ ఉండేవాళ్ళం అల్లూరు నుంచి. నాన్న, అమ్మ, మేము పిల్లలం మేమందరం. ఆ పది రోజులు కూడాను, ఆ శరన్నవరాత్రులు పది రోజులు కూడాను మాకు పెద్ద పెద్ద పండగలుగా ఉండేవి. బాగా భూ చాలా రకరకాల పిండి వంటలు అవి అవి చిన్నప్పుడు అంటే అంతకంటే ఏముంటుందండి. వాళ్ళు ఏదో పూజలు మొదలు పెడితే, అబ్బాయి ఏదో పూజలు మొదలు పెట్టారు, పీడాకారం తగులుకున్నారు, ఎప్పుడు పెడుతున్నా, ఎప్పుడు అవుతుందో ఏమో, ఎప్పుడు తింటారో ఏమో అని ఇంత పెద్ద మంచి పూర్ణం బూరెలు అట్లాంటివన్నీ కూడాను తింటూ ఉండేవాళ్ళం. సరే అయితేనండి, మా ఇంట్లో కూడా ఎప్పుడు కూడాను తర్వాత ఆయన ఆయన పోయిన తర్వాత మా మా ఇంట్లో కూడాను అదే పండగ వాతావరణం. మా మా అమ్మగారు శారదా ఐటీఐ అని నడుపుతూ ఉండేది. ఒక మూడు నాలుగు ఐటీఐలు హైదరాబాద్లో, ఒకటి బాలనగరు, ఒకటి ఒకటి దిల్సుఖ్ నగరు, ఇట్లాగ చాలా చోట్ల నడుపుతూ ఉండేదన్నమాట. హిమాయత్ నగరు, అక్కడ ఆ ఐటీఐ ముఖ్యంగా హిమాయత్ నగర్లో అదే అదే హెడ్ క్వార్టర్స్గా ఉండేది. అక్కడే పెద్ద పెద్ద హోమాలు పెద్ద పెద్ద ఎత్తున నడుపుతూ ఉండేదన్నమాట. పది ఆ పది రోజులు ఒక పది పదిహేను మంది పండితులు, వేద పండితులు వచ్చేవాళ్ళు రకరకాల లైన్లలో. ఒకళ్ళు సూర్య నమస్కార నమస్కారాలు చేసే వాళ్ళల్లో పర్ పర్ఫెక్షనిస్టు పండితుడు, ఇంకొక ఆయన ఇంకొక శివ శివుడి దానిలో పర్ఫె పండితుడు, అట్లాగ రకరకాల చోట రకరకాల విషయాలలో పండితుల్ని తీసుకొచ్చి పిలిపించి అమ్మ ముఖ్యంగా అందరికీ కంటే కూడా ఎవరు ఏ చిన్న అక్షరం ముక్క తేడా వచ్చినా కానీ పట్టుకునేది, వాళ్ళని వాళ్ళని కరెక్ట్ చేసేది, వాళ్ళకి చాలా రిప్రమాండ్ చేస్తూ ఉండేదన్నమాట అమ్మ అంత బాగాను. అట్లాగూ అమ్మవారు దుర్గాదేవి, ఈ ఈ దుర్గాదేవి శ దుర్గా శవర శరన్నవరాత్రులు వీటితో మాకు బాగా మమేకమైపోయి ఉన్నాం అన్నమాట. మేమందరం కూడా మా ఇంట్లో అందరం కూడాను పూజ చేసేది ఈ ఈ ఈ దుర్గామాతనే అనమాట. అయితేనండి నేనైతే మా అమ్మకి కుడి కుడి భుజంగా ఉండేదాన్ని. మా ఇంట్లో అందరికంటే అంత అది కూడా గర్వంగా గొప్పగా చెప్పుకుంటాను నేను. మా అమ్మ చదివే సప్తశతి, ఇదిగో సప్తశతి బుక్ అండి, ఇది సప్తశతి పారాయణ అనమాట. ఇది చాలా పాతదైపోయింది. దేవి పూజ ఓకే. అయితే ఇది ఇది అమ్మ ఇచ్చిందనమాట నాకు. అయితే ఎప్పుడైనా సరే నాకు మనసు బాగున్న బాగాలేనప్పుడు, లేకపోతే మూడు మూడు ఎనర్జెటిక్గా లేనప్పుడు, నాకు చాలా కొంచెం ఎనర్జెటిక్గా నేను ఉండాలి అన్నప్పుడు మాత్రము ఇది ఈ బుక్ ఈ బుక్ తీసి చూసుకుంటూ ఉంటాను అనమాట. అయితే దీన్ని మాత్రము ఒకసారి మనము ఈ ఈ సప్తశతిలో ఏంటంటే అమ్మవారికి, ఈ గౌరీ అనే అమ్మవారికి ఎనిమిది ఎనిమిది నామ ఎనిమిది నామాలు ఉంటాయని, పేర్లు ఉంటాయని, అవిని ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి అంటారు కదా, ఇవన్నీ కూడాను దాని గురించి మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తాను. ఇవాళ మాత్రం ఏంటంటేనే ఈ శరన్నవరాత్రులు ఈ ఎనిమిది ఈ తొమ్మిది పది రోజులు ఏంటంటే, అంటే నవమి వరకు తొమ్మిది రోజులు, పదో రోజు ఏంటంటే విజయదశమి పండుగ రోజు అనమాట. పండగ వాతావరణం అంటే ఏంటంటే తొమ్మిదో తొమ్మిదో రోజున నవ నవమి రోజున అమ్మవారు వెళ్ళిపోతుంది అనమాట, పుట్టింటి నుంచి తను వెళ్ళిపోతుంది అనమాట. అట్లా అట్లా అది అది మన నమ్మకం అనమాట. అయితే తర్వాత అమ్మవారు వచ్చి వెళ్ళటం మూలంగా ఏంటంటే ఒక పండగ పండగ చేసుకుంటాం విజయదశమి రోజున, అదేనమాట మామూలుగా. ఇది మార్కండేయ ఈ సప్తశతి ఏంటంటే మార్కండేయ పురాణంలో మార్కండేయ మహర్షి రాసినదనమాట ఈ ఈ ఈ ఈ చండీ సప్తశతి. దీనిలో ఏడు వందల శ్లోకాలును ఇంకా చిన్న చిన్నవి అన్నీ రకరకాలుగా ఉంటాయండి. చండీ ధ్వజం అని, ఇంకొకటని ఇంకొకటని రకరకాలుగా ఉంటాయండి ఇవన్నీ కూడాను. అర్గళ స్తోత్రం అని, అర్గళ స్తోత్రం, ఇంకోటేమో ఇట్లా రకరకాలుగా ఉంటాయన్నమాట. అయితే మచ్చుకు మాత్రం ఒకటి మనం చెప్పుకుందాము. అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మక శ్రీ చండికా దుర్గా నమస్తే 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 అని అనుకుంటాము. తర్వాత ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండా. ఐం అంటే ఏంటంటేనండి, ఐం అనేది ఏంటంటే సరస్వతీదేవి అనమాట. హ్రీం అంటే లక్ష్మీదేవి, క్లీం అంటే క్లీం అంటే పార్వతీదేవి. ఇప్పుడు చిరంజీవి వాళ్ళ మనవరాలకు పెట్టిన పేరు అదే క్లీం. క్లీం కార అంటే క్లీ క్లీన్ క్లీన్ కారా కాదు, క్లీం అనమాట. అది క్లీం. చాలా చాలా వరకు వాళ్ళు కూడా చాలామంది తెలియకుండా క్లీన్ కారా ఏదో క్లియర్ లాగా, క్లీన్ అండ్ క్లియర్ లాగా అట్లా అది సరిగ్గా ఉచ్చరించాలన్నమాట. అయితే ఐం హ్రీం క్లీం క్లీం అనమాట ఇది. అయితే మొదట ఏంటంటే ఖడ్గం చక్ర గదేషు చాప పరిఘాన్ శూలం భుషుండీం శిరః శంఖం సందదతీం కరైః త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యతి వాస్యపాదతశకాం సేవే మహాకాళికాం యామస్తౌః స్వపితే హరౌ కమలజోః హంతుం మధుం కైటభం. ఇదండి మొదటిది. ఇది అమ్మవారు పార్వతీదేవికి సంబంధించింది. ఓం అక్షస్రపరశం గదేశు కులిశం పద్మం ధనుష్కుండికాం దండం శక్తి మసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశ సుదర్శనే చ దదతీం హస్తైః ప్రసన్నాననాం శైవే శైరిభిమర్దినీం ఇహ మహాలక్ష్మీం సరోజస్థితాం. ఇది లక్ష్మీదేవి. అయితే మూడోది ఏంటంటే ఘంటాశూల హలాని శంఖ ముసలే చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జై దదతీం ఘనాంత విలసత్ సీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహాపూర్వామత్ర సరస్వతీం అనుభజే శుంభాది దైత్యార్థిని. ఇది ఇది సరస్వతీదేవి మంత్రం అన్నమాట. సరస్వతీదేవి ప్రార్థన, మంత్రం కాదండి ఇది. మంత్రానికి, ప్రార్థనకి, శ్లోకానికి వీటన్నిటికీ కూడా చాలా తేడాలు ఉంటాయి. అయితేనండి ఇట్లాగూ వీటన్నిటిలో కూడాను చాలా మేము ఏంటంటే చూస్తూ చూస్తూ చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ పెరగటం మూలంగా ఏంటంటే ఈ ఈ సబ్ ఈ శరన్నవరాత్రులు మాత్రం మామూలు వసంత నవరాత్రులు చేసుకుంటూ ఉంటారండి చైత్రమాసంలో. అది మనం పెద్ద మనం చేసుకోము, మేమైతే చేసుకోము. శరన్నవరాత్రులు మాత్రమే ఇదిగో ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు మాత్రం చేసుకుంటాం. అయితేనండి నేను అనేది ఏంటంటే పెద్ద మడులు ఆచారాలు నేను ఏమేమైతే మంత్రాలు ఈ వారం రోజుల్లో నేను కొంచెం వరకు మీకు నేను చెప్పటానికి కొంచెం నేర్పటానికి చేస్తు ప్రయత్నిస్తాను. మీరు కూడా ఏంటంటే కొంచెం మీ మీ డే టు డే లైఫ్లో ఏంటంటే ఇదిగో ఇట్లాంటివన్నీ కూడాను ఒక చక్కటి ఒక మంచి ఒక చక్కటి ఫలితాలను ఇచ్చే కొన్ని మంత్రాలు కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ప్రేయర్స్ కావచ్చు, దేవుణ్ణి దేవుణ్ణి ప్రార్థించటం కావచ్చు, అవన్నీ నేర్చుకుంటే తెలుసుకుంటే ఏమిటంటే మీకు మీకు మొత్తము రెజ్యువినేట్ అవటానికి అంటే ఏంటంటే మళ్ళీ ఒకసారి మీ శక్తివంతంగా మీ శరీరం కావచ్చు, మనసు కావచ్చు, మీ బాడీలో ఉన్న సెల్స్ కానీ ఇవన్నీ చేయటాన్ని ఒక శక్తివంతంగా చేసుకోవటానికి ఇదిగో ఈ సప్త సప్తశతి నేను ఎన్నోసార్లు చెప్తాను. జపమాల జపమాల ఉంటుంది, జపం చేసుకోండి జపం చేసుకోండి అని. ఈ సప్తశతి చేసుకో సప్తశతిలో నేను రేపు ఎల్లుండి ఈ వారం రోజుల్లో కొన్ని మంత్రాలు మీకు నేను చిన్న చిన్నవి చెప్తాను. రెండు రెండు లైన్లు ఉన్నవి, అవి మీరు నోట్ చేసుకుని చక్కగా ఈ వారం రోజులు ప్రాక్టీస్ చేసుకోండి. ఈ వారం రోజులు అయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఈ వారం రోజుల్లో ఏం చేస్తారంటే మీరు హాయిగాను పొద్దున్నే లేచి ఏదో ఒక స్నానం సంధ్యాలు అవన్నీ మరీ ఏదో మడులు దడులు కట్టుకోకండి అనవసరంగా. ఎందుకంటే మా అమ్మ చేస్తూ ఉండేది, ఆవిడని చూసి మేమందరం కూడాను చాలా, నేనైతే ముఖ్యంగా అలసిపోతూ ఉండేదాన్ని. ఆవిడ అలసిపోయిందా లేదా అని కాదు, నేను అలసిపోతూ ఉండేదాన్ని. అయితే అట్లా కాకుండా ఏంటంటే ఏదైనా సరే ఒక పని మనం చేస్తే ఒక ప్రేమగా మనని ప్రేమిని ప్రేరేపించే విధంగా ఉండాలి ఆ పని. అంతేగాని ఆ పని ఏదో మనకు ఒక కంటకంగాను ఒక శాపంగా మారగ మారకూడదు. అందుకని పూజలు కూడా ఏంటంటే ఒక ఆనందంగా చేసుకోవాలన్నమాట పూజలు అనేవి. అంతేగాని ఎందుకు వచ్చిండ్రా దేవుడా అనేది అయితే అట్లాంటి మన మనకి మనస్థితి అట్లా ఏర్పడితే కనుక మనం చేసే ఆ పూజ కావచ్చు, లేకపోతే ఆ ప్రార్థనలు కావచ్చు, ఏది కూడా ఫలించవండి. కాబట్టి మనం త్రికరణ శుద్ధిగా అంటే మనస, వాచ, కర్మణ ఈ మూడు మూడు మూడును ఒక చోట సంధించి చక్కగా మనం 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 చేస్తే గనక మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారం రోజులు మీరు ఏం చేస్తారంటే మరి అంత కష్టపడద్దు, పొద్దున పొద్దున దీపం వెలిగించ వెలిగించండి అమ్మవారికి. దే అమ్మవారి చోట ఉన్న చోట చక్కగా దుమ్ము లేకుండా నువ్వు నీట్గా పెట్టండి. ఒక చక్క దీపారాధన చేయండి. రెండు పళ్ళు అరటి పళ్ళు పెట్టండి. తర్వాత కుదిరితే గనక సాయంకాలము సాయంకాలం కలిపితే ఒక గారె కానీ, లేకపోతే ఒక దద్దోజనం కానీ, లేకపోతే ఒక పులిహోర కానీ ఇంత సాయంకాలం పూట అమ్మవారికి జనరల్గా సాయంకాలం పూట మహా నైవేద్యం పెడతారనమాట. అవి పెట్టి ఏముంది, మీకు ఏం తినాలి అనిపిస్తే అది సాయంకాలం అమ్మవారికి నైవేద్యం చేసి శుచిగా చేసి చక్కగా శుభ్రంగా చేసి ఆ ఎంగిలి లేకుండా ఆవిడికి మనం తినకుండా ముందు ఆవిడకి వెళ్తే ఇదేంటంటేనండి ఒక అంకిత భావంతో చే చేస్తున్నట్టు అంటే అంతేగాని ఏదో మనం ఎంగిలి చేసాము మనం అంటే అది అంకిత భావం అవ్వదనమాట. ఎప్పుడైతే మనం అంకిత భావంతో చేస్తామో దాని ఫలితాలు వేరుగా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే హాయిగా నువ్వు దేవుళ్ళ గుళ్ళకు గోపురాలకి పరిగెత్తడం వల్ల లాభం లేదు. మన ఇంట్లోనే ఒక కొబ్బరికాయ, నాలుగు పువ్వులు, దండలు, చక్కగా ఏవో ఒక రెండు అరటిపళ్ళు ముందు పొద్దునంతా చేసి పొద్దునంతా పళ్ళల్లో అలా హడావుడిగా ఉంటారు ఆడవాళ్ళు, వంటలు పనులు అవి ఇవి. సాయంకాలం మాత్రం ఏంటంటే నాలుగు గంటలు టీ తాగిన తర్వాత, కాఫీ తాగిన తర్వాత ఏంటంటే ఇదిగో ఇట్లా అమ్మవారికి ఏదో ఒక చక్కగా ఒక శుభ్రమైన బట్టలు వేసుకుని చక్కగాను మళ్ళీ స్నానం చేసి చేయటమా అక్కర్లేదా అనేది అది మీ మీరు ఆలోచించుకోండి. ఏది కూడాను కరెక్ట్గా ఇదే చెయ్యాలి అనే నిబంధనలు ఏం లేవండి. అయితే ఇట్లా చేసి ఆవిడకి ఏదో ఒకటి చక్కగా ఒక మడిగా కాకుండా శుచి శుభ్రతతో ఉన్న చక్కటి బట్టలు వేసుకుని, అంటే అట్లీస్ట్ బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళినప్పుడైతే ఆ బట్టలు తీసే స్నానం చేయక్కర్లేదు, ఆ బట్టలు మార్చేసుకుని ఇంకో శుభ్రంగా మంచిగా, లేకపోతే హాయిగా పట్టు చీర కట్టుకోండి, హ్యాపీగా ఉంటుంది. ఆ పట్టు చీరకి ఏం ఏ మలినాలు ఏ మైలా సోకదు కాబట్టి పట్టు చీర కట్టుకోండి. ఒక ఒక రోజున ఇంత ఇంత పాయసమో, లేకపోతే ఇంత దద్దోజనమో, లేకపోతే ఇంత పులిహోరో, లేకపోతే ఇంకో ఇంకోటి ఇంకోటి గారె, మినపగారెలు మినపగారెలు ఉల్లిపాయ లేకుండా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. లేకపోతే ఇంకొక రోజున ఇంకొక రకంగా పెట్టండి. ఇంకోటి ఇట్లాగూ రకరకాలుగా మీకు ఏది నచ్చుతుందో, ఏది తినాలనుకుంటారో ఏది తినాలనుకుంటారో అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏది తినాలనుకుంటా తినాలి అని అనుకుంటారో అదే ఇష్టపడుతుంది అమ్మవారు అంటా నేను. కాబట్టి ఏంటంటే చక్కగా ఇట్లాంటివన్నీ కూడాను చేసుకుని హాయిగాను అమ్మవారికి నైవేద్యం చేసి చక్కగాను శుభ్రమైన మళ్ళీ పూజలు తతంగాలని చెప్పి గంటలు గంటలు సేపు చేస్తే అసహించుకుంటారు ఇంట్లో వాళ్ళు, అలసిపోతారు, చిన్నపిల్లలు అయితే నిద్రపోతారు. అట్లా కాకుండా ఒక పదిహేను ఒక అరగంట మ్యాక్సిమం ఇరవై నిమిషాల పూజా కార్యక్రమం చేసుకుని హ్యాపీగా ఉండండి హాయిగాను. నేను రేపటి నుంచి ఏం చేస్తానంటే మీకు మంచి మంచిగా రెండు రెండు శ్లోకాలు అవి నేర్పుతాను మీకు నేను. అవి నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత అవి ఏంటంటే ఆ శ్లోకాలు రెండు రెండు లైన్లేనండి, చిన్న చిన్నవి. దాన్ని తర్వాత జపమాలతో మీరు రాసుకోండి నేను చెప్తున్నప్పుడు కానీ, లేకపోతే నేను నా వీడియో చూస్తూ చూస్తూ రాసుకోండి, చక్కగా చెప్తాను నేను మీకు. తర్వాత చెప్పిన తర్వాత ఏంటంటే అదిగో మీరు ఇది అయిపోయిన తర్వాత మీరు ఈ జపం చేసుకుంటూ ఉంటే హాయిగా మనకి మనకి చాలా చాలా మంచి పనులు అవుతాయండి. అవి శత్రు సంహారానికి మంచి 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 ఈ శ్రీ విద్య అంటే మహావిద్య అంటారు దీన్ని. ఏంటంటే రహస్య విద్య అని కూడా అంటారు అన్నమాట. దీనిలో రకరకాలైన మంత్రాలు రకరకాలైనవన్నీ ఉంటాయండి. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా మీరందరూ కూడాను గుళ్ళకి గోపురాలకి ఈ ఇప్పుడు ఈ ఈ వారం రోజులు మానేసేసి ఇంట్లోనే చక్కగా చేసుకుని ఆవాహం ఆవాహనం చేసుకోండి. అమ్మవారిని మీలో రప్పించుకోండి. అమ్మవారు చాలా దయా దయా తల్లి, దయామయురాలు ఆవిడ. ఆవిడ ఏంటంటే ఆవిడ కరుణామయురాలు. కాబట్టి ఏంటంటే ఒక తల్లి అనమాట. ఒక తల్లి స్వభావం ఆవిడలో ఉంటుంది. కాబట్టి ప్రేమగా పిలవండి, ఆవిడ వస్తుంది. అమ్మ ఏదైనా చిన్న పొరపాట్లు జరిగినా క్షమించమ్మా అంటే చక్కగా క్షమిస్తుంది, మిమ్మల్ని దీవిస్తుంది. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ మా అమ్మ ద్వారా మా అమ్మ పుణ్యంతో నేర్చుకున్నవి నేను ఇవన్నీ కూడాను నేను బాగానే నేను ఫాలో అవుతానండి. అంటే నేను పెద్ద విగ్రహారాధనలు అట్లాంటివి ఫాలో అవ్వకపోయినా ఫోటో పెట్టుకుంటాను. ఫోటోకి ఒక దీపము అవన్నీ కూడా చక్కగా మంచిగా ఉంటాయి. కా కాబట్టి ఏంటంటే కాకపోతే ఏంటంటే నేను జప జపం మీద ఎక్కువ I believe in praying అనమాట. జపం మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడాను ఇదిగో ఈ ఈ శరన్నవరాత్రుల్లో కాస్త కూస్తో నా నేను ఏదన్నా నాకు ఏదన్నా వస్తేనే అది మీకు నేర్పేసేస్తాను, నేను నేర్పుతాను. నా వీడియోల ద్వారా నేర్చుకోండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.